దేవునికి మహిమ కలుగునుగాక. మేము చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మేము డిసెంబర్ ముందునే వచ్చినాము. అక్కడ జరుగుతున్న దాంట్లో మేము పాల్గొన్నాం అన్నమాట. అయితే మాకు జనవరి నెలలో దేవుడు అద్భుతంగా కార్యం చేస్తానని చెప్పన్నాడు. ఇప్పుడు ఐదు నెలలు అనమాట. ఫైవ్ మంత్,
మీకు ఎన్ని సంవత్సరాలైంది పెళ్ళి, మ్యారేజ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు?
టూ ఇయర్స్ అవుతుంది, రెండు సంవత్సరాలు అవుతుంది మాకు మ్యారేజ్ అయ్యి, పిల్లలు లేరు.
రెండు సంవత్సరాలైంది, పిల్లలు లేరు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సూర్యాపేట జిల్లా అనమాట, మఠంపల్లి నుంచి వచ్చాం.
సూర్యాపేట జిల్లా నుంచి వచ్చారు. మీకు వివాహమై రెండు సంవత్సరాలైంది, పిల్లలు లేరు.
లేరు.
మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పాల్గొంటే బిడ్డలు పుడతారని ఒక ఆశతో మీరు వచ్చారు. డిసెంబర్ మాసంలో మీరు రావడం జరిగింది.
అవును
ఇప్పుడు మీరు కన్సీవ్ అయ్యారు ఇక్కడికి వచ్చిన తర్వాత.
అవును,
ఇప్పుడు సెకండ్ మంత్ నడుస్తుంది, ఫైవ్ ఫైవ్ మంత్సా?
ఫైవ్ మంత్
నెక్స్ట్ మంతే కన్సీవ్ అయ్యారు. డిసెంబర్లో వచ్చారు, జనవరిలోనే కన్సీవ్ అయ్యారు.
జనవరిలో కన్సీవ్ అయ్యారు.
ఇప్పుడు ఫిఫ్త్ మంత్ నడుస్తుంది.
అవును.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామా? దేవుడు గొప్ప దేవుడు, వారి యొక్క ఆశను తీర్చాడు. సూర్యాపేట జిల్లా నుంచి విజయవాడలో జరిగే పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో మరి కల్వరి మార్గం నిర్వహి మినిస్ట్రీ నిర్వహించు ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో మరి వారు పాల్గొనడం జరిగింది. డిసెంబర్లో పాల్గొన్నారంట, జనవరిలోనే కన్సీవ్ అయింది పాప. మరి ఆ సహోదరి యొక్క బాధ వేదన దేవుడు తీర్చి చక్కని మరి గర్భాన్ని ఇచ్చిన దేవాది దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం.